Heavy rayon, double X L, triple X L రెండు సైజెస్ దొరుకుతుంది మీకు దానిలో.
ట్రిపుల్ ఎక్స్ఎల్ కూడా ఉంటుంది.
ట్రిపుల్ ఎక్స్ఎల్ కూడా ఉంది మేడం. ఓన్లీ ప్రైస్ కూడా టూ థర్టీ రూపీస్ ఉంది.
ప్లస్ సైజెస్ కూడా ఉంది.
ఇంకా ఎంఎస్ ఉంది, ఎక్స్ఎల్, డబల్ ఎక్స్ఎల్ స్లీవ్స్ కి కూడా మంచి షాప్ విజిట్ చేసిన అంటే ఇంకా మంచి.
లేకుంటే షాప్ ఉన్నాయి.
ఇది కూడా టూ ఫిఫ్టీ రూపీస్, రెండు వందల యాభై రూపాయలు. కలర్ చాలా డబల్ ఎక్స్ఎల్ సైజ్ మేడం ఇది టూ సిక్స్టీ రూపీస్, రెండు వందల అరవై రూపాయలు.
సైజ్ ఓహో,
పెద్ద గేరా ఉంది, లేస్ ఉంది, కలంకారీ మోడల్ ఉన్నాయి. మళ్ళీ తర్వాత కలర్స్ కూడా సూపర్ కలర్స్ ఉంది.
ఉంది.
విత్ ఫినిషింగ్ కూడా చాలా నీట్ గా ఉంది. దానిలో బాటమ్ కూడా సూపర్ డూపర్ బాటమ్ ఉంది.
దుపట్టా విత్ బార్డర్ అనేది హైలైట్. దుపట్టాకి కచ్ వర్క్ లాగా వచ్చేసిందండి వర్క్ అనేది
ఇది కూడా వెరైటీ ఐటమ్ ఉంది, దసరా స్పెషల్ ఐటమ్. వటికన్ క్లాత్ మీద డిజైనర్ డిజైనర్ పీస్ ఉంది. గల్లా మీద కూడా చాలా వెరైటీ వర్క్ ఉంది. నెక్ మీద ఇంకా మంచి దుపట్టా ఉంది.
చాలా దుపట్టా కూడా ఆర్గంజా దుపట్టా,
డబల్ కలర్ మ్యాచింగ్ లో ఉన్నాయి. హ్యాండ్ వర్క్ వాళ్ళ హ్యాండ్ వర్క్ ఐటమ్ ఉంది. మళ్ళీ బాటమ్ మీద కూడా ఉంది, కంప్లీట్ హ్యాండ్ వర్క్ ఉంది.
హ్యాండ్ వర్క్ వెరైటీగా పైపింగ్ ఉంది.
విస్కోస్ దుపట్టా ఉంది, జరీ విస్కోస్ the, చాలా నీట్ వర్క్ ఉంది. చాలా సూపర్ డూపర్ ఐటమ్ ఉన్నాయి. ఇంకా కలర్స్ కూడా దొరుకుతుంది, డిజైన్స్ కూడా దొరుకుతుంది మీకు, సైజెస్ కూడా దొరుకుతుంది దాంట్లో.
అయితే వచ్చేస్తుందండి.
ఇది కొంచెం డిఫరెంట్ ఐటమ్, డిజైనర్ పీస్ ఉంది. కంప్లీట్ Reasonable cost లో చాలా మంచి ఐటమ్ ఉంది.
ఎందుకంటే party wear item.
ఎయిట్ ట్వంటీ ఫైవ్ రూపీస్, ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలు. దాని తర్వాత next item, last item, super duper item.
Hi everyone, welcome to our channel. Friends, ఈ రోజు మనం వచ్చేసాం ఎంహెచ్ ఫ్యాషన్. లాస్ట్ వీళ్ళు న్యూ షాప్ ఓపెనింగ్ ఆఫర్ అని మనం ఒక వీడియో చేసాం. చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. Thank you for your support. And ఇప్పుడైతే లేటెస్ట్ online ట్రెండింగ్ లో ఉన్న కలెక్షన్ అంతా కూడా ఈ వీడియోలో చూడబోతున్నాం. చూసే ముందు ఈ స్టోర్ అడ్రస్ హైదరాబాద్ లోని మదీనా మార్కెట్ లో ఉంటుంది. మదీనా సర్కిల్ నుంచి కాస్త ముందుకు వెళ్ళినట్లయితే పత్తర్గట్టి కమాన్ కనిపిస్తుంది. లోపలికి వెళ్ళినట్లయితే లెఫ్ట్ సైడ్ లో ఉర్దూ గల్లీ ఉంటుందండి. ఉర్దూ గల్లీ లోపలికి వెళ్తే దర్గా వస్తుంది. ఎగ్జాక్ట్లీ దర్గా ఆపోజిట్ ఈసా ఎస్టేట్ లో మనకి అప్పర్ గ్రౌండ్ ఫ్లోర్ లో మనకి ఈ స్టోర్ అయితే లొకేట్ అయి ఉంది. డిస్క్రిప్షన్ లో address and Google map location కూడా ఉంటుంది. ఇక వీళ్ళ దగ్గర ట్రెండింగ్ లో ఉన్న కుర్తీ కలెక్షన్ అవైలబుల్ గా ఉంటుంది. ఎలా ఉన్నాయి ప్రైజెస్, ఇప్పుడు ఏమైనా ఆఫర్ ఉందా, మరి దసరా బతుకమ్మ వచ్చేస్తుంది కదా, తెలుసుకుందాం పదండి. Hi sir.
Hi madam, ఇప్పుడు మీకు ఈసారి ఆఫర్ అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్ లో దసరా ఐటమ్, లేటెస్ట్ ఐటమ్ ఇస్తున్నా.
Sir ఆఫర్ ఏముంది సార్? ఓకే,
ఇంకా ప్రైజెస్, ఇంకా గిఫ్ట్స్ కూడా ఉంది కస్టమర్స్ కోసం.
అవును,
ఇంకా ఇది కొత్త షాప్ ఉంది, అంటే ఎక్స్పీరియన్స్ చాలా పాత ఉంది, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పాత ఎక్స్పీరియన్స్ ఉంది.
ఓకే. ఈ మార్కెట్ లో అయితే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ అండి వీళ్ళు.
నువ్వు అందరు కూడా చూసినా మాకు చాలా ముందు కూడా ఈ స్టోర్ కొత్తగా ఓపెన్ చేసిన.
ఈ స్టోర్ కొత్తగా ఓపెన్ చేసినాం.
ఇది మొత్తం రెడీమేడ్ సెక్షన్ ఉంది. ఇంకా ఇది ఓన్లీ హోల్సేల్ ఉంది, ఇక్కడ రీటైల్ ఏమి దొరకదు మేడం.
ఓకే ఓకే, మినిమం బిల్ ఎంత చేయాలి sir?
Minimum billing five thousand rupees compulsory ఉన్నాయి.
online కి అయితే ఫైవ్ థౌసండ్, షాప్ కి వచ్చేస్తే ఇలా ఒక బండిల్ కూడా తీసుకోవచ్చు.
online కి తీసుకోవచ్చు, తీసుకోవచ్చండి.
ఓకే
ఇది ఇంకా మా దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఉంది వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ నుంచి వెరైటీస్ స్టార్ట్ ఉంది మేడం.
ఓకే,
నూట డెబ్బై ఐదు రూపాయల నుంచి ఐటమ్ స్టార్ట్ ఉంది. కార్డ్ సెట్ నీకు నూట వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ లో కార్డ్ సెట్ దొరుకుతుంది మా దగ్గర.
కార్డ్ సెట్ అండి, card set one seventy five rupees. బయట త్రీ హండ్రెడ్ లేనిది కార్డ్ సెట్ రాదు హోల్సేల్ లో. అలాంటిది హాఫ్ ప్రైస్ లో ఇచ్చేస్తున్నారు. అండ్ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి, ఏదో ఆఫర్ కోసం పెట్టడం కాదు. ఇక్కడ చూడండి, ఇవన్నీ డిజైన్స్, ఇవన్నీ కూడా designs.
డిజైన్ చాలా మస్తు డిజైన్ ఉంది. ఇది మొత్తం డిజైన్స్ one seventy five rupees లో కూడా చాలా వెరైటీ వెరైటీ డిజైన్స్ ఉంది.
ఓకే.
ఇదేతో మీకు ఒకటి ఐటమ్ చూపించిన. ఇలాంటి రేట్లో చాలా వెరైటీస్ ఉంది, kurtis చాలా ఉంది. ఇంకా టోటల్ దసరా స్పెషల్ ఐటమ్ ఇప్పుడు వచ్చేసిన ఆ దసరా స్పెషల్ ఫ్యాన్సీ వెరైటీస్ కూడా చాలా వెరైటీగా వెరైటీగా ఇక్కడ వచ్చేసిన సూపర్ డూపర్ వెరైటీస్ ఉంది. టోటల్ ఫెస్టివల్ ఐటమ్స్ ఇప్పుడు పండుగ వచ్చేసిన దానికోసం లేటెస్ట్ లేటెస్ట్ వెరైటీస్ మా షాప్ లో వచ్చేసిన చాలా ట్రెండింగ్ ఐటమ్స్ కూడా ఉంది. మీకు అన్ని రకాలు కూడా ఈ వీడియోలో చూపిస్తున్నా. One seventy five two hundred rupees నుంచి చాలా అన్ని టోటల్ రకాలు ఈ రోజు వీడియోలో చూపిస్తున్నా. Minimum three hundred plus varieties ఎక్కడ అవైలబుల్ ఉంది. ఈ రోజు ఫస్ట్ వెరైటీ ఉంది, చాలా వెరైటీ ఐటమ్ ఉంది. బట్ ఫ్యాబ్రిక్ కూడా వెరైటీగా ఫ్యాబ్రిక్ ఉంది, లేటెస్ట్ ఫ్యాబ్రిక్ ఉంది. ఫ్యాబ్రిక్ లో కూడా అయితే వివింగ్ వర్క్ ఉంది మొత్తం. దానిపైన సిరోస్కి స్టోన్ వర్క్ కూడా ఉంది, టై వర్క్.
Okay, Swarovski stone work వచ్చింది.
దానిలో మీకు ఫోర్ పీస్ సెట్ వస్తుంది, నాలుగు వేరే వేరే కలర్ వస్తుంది.
Okay,
దానిలో మీకు సైజెస్ దొరుకుతుంది M L X L double X L. Price ఉంది only one fifty rupees.
one fifty.
నూట యాభై రూపాయల్లో మీకు ఇది కుర్తీ దొరుకుతున్నా విత్ వర్క్ నుంచి, విత్ వర్క్. ఇంకా సైజెస్ కూడా X L double X L triple L X L double X L వరకు దొరుకుతుంది. ఇది కూడా వెరైటీగా ఉంది, super item. Only one sixty five rupees, నూట అరవై ఐదు రూపాయలు. Pure cotton, pure
Okay, Chinese colour neck వచ్చిందండి. Pure cotton fabric, cotton rayon rayon.
rayon ఉంది అక్క, Rayon heavy rayon ఉంది, విత్ ఫాయిల్ ప్రింట్ ఉంది. కలర్ మ్యాచింగ్ కూడా వెరైటీగా ఉంది. చాలా super fancy colours, latest light colours. Only one sixty five rupees. ఈ షాప్ లో మీకు స్పెషాలిటీ ఏముందంటే నువ్వు వచ్చి నీ చాయిస్ నుంచి సరుకు తీసుకోవచ్చు. రేట్ ప్రకారం అన్ని బండల్స్ మీద రేట్ రాసి ఉంటే ఈజీగా అర్థమవుతుంది నీకు. నూట అరవై ఐదు రూపాయలు. అన్ని ఎట్లనా రేట్స్ ఉంటే ఎవరి కోసం రేట్లో తేడా ఏముండదు ఈ షాప్ లో. ఎందుకంటే ఇది కంప్లీట్ హోల్సేల్ షాప్, ఇంకా బల్క్ లో సప్లై చేస్తా. రీజనబుల్ రేట్ లో చాలా వెరైటీ వెరైటీ ఐటమ్.
ఈ మోడల్ మనకి ఫ్రాక్ లో వచ్చింది. అలాంటిది ఇప్పుడు వచ్చేసి స్ట్రైట్ కట్ లో కూడా వచ్చింది. ఎలిఫెంట్ డిజైన్ అనేది అండ్ విత్ బాందిని డాట్స్ అయితే వచ్చినాయి. Rayon fabric.
Colours చాలా వెరైటీగా ఉంది చూసుకో మేడం, కొత్త కలర్స్ ఉంది, న్యూ matching ఉంది.
Okay,
ఇంకా రేట్ కూడా చాలా reasonable, only one sixty five rupees, నూట అరవై One sixty five rupees లో ఎంత మంచిగా వర్క్ వచ్చినా, థ్రెడ్ వర్క్ ఉంది, సీక్వెన్స్ వర్క్ ఉంది, సూపర్ ఐటమ్ ఉన్నాయి.
one sixty five.
సైజెస్ కూడా దొరుకుతాయి మీకు, ఎక్సెల్ డబల్ ఎక్సెల్ ఎల్ మూడు సైజ్ కూడా దొరుకుతుంది. ఓన్లీ నూట అరవై ఐదు రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ ఇంకా సూపర్ ఐటమ్ ఉంది, హెవీ రియాన్ మీద ఉంది. ఇంకా త్రీ ఫోర్ హ్యాండ్స్ ఉంది దానిపైన. ఇంకా sleeves కూడా వెరైటీగా స్లీవ్స్ ఉంది చూసుకోండి.
Okay ఓకే
కఫ్ లాగా స్లీవ్స్ ఉంది. ఇది నీకు కాంబో ప్యాకింగ్ లో వస్తుంది. ఒకటే బండల్లో నీకు నాలుగు సైజెస్ వస్తుంది, M L X L double X L వరకే. నూట డెబ్బై ఐదు రూపాయలు, నూట డెబ్బై రూపాయలు, వన్ సెవెంటీ రూపీస్.
okay
నీకు ఆర్డర్ చేయాలంటే ఇదే స్క్రీన్ షాట్ తీసుకో కూడా పంపేసుకో. ఇంకా షాప్ కి విజిట్ చేసినా అంటే చాలా మంచి, షాప్ కి విజిట్ చేయండి, చాలా సూపర్ సూపర్ వెరైటీస్ దొరుకుతుంది. డైలీ కొత్త స్టాక్ ఉంటే ఈ రోజు మేము ఇదే వీడియోలో చూపిస్తున్నాం, రేపు ఇదే ఉండదు, రేపు ఇంకా కొత్త స్టాక్ దొరుకుతుంది మీకు. ఇది geometrical print, geometrical print మీద అద్దాల work, total mirror work with thread work design.
okay
నూట ఎనభై రూపాయలు ఓన్లీ, సారీ నూట ఎనభై ఐదు రూపాయలు, one eighty five rupees. Three sizes వస్తుంది, ఒకటే బండలో త్రీ సైజెస్ వస్తుంది. One eighty five rupees. Designer piece ఉంది, ఇంకా రీజనబుల్ రేట్లో ఉన్నాయి. ఈజీగా నువ్వు డబల్ మార్జిన్ చేసి అమ్మేసుకోవచ్చు. త్రీ ఫిఫ్టీ రూపీస్ వరకే సేల్ ఈజీగా అవుతుంది.
okay.
నెక్స్ట్ ఐటమ్ చాలా మంచి ఐటమ్ ఉన్నాయి, డిజైనర్ పీస్ ఉంది ఇది కూడా.
గోల్డెన్ ఫాయిల్ ప్రింట్ వచ్చేసిందండి విత్ మిర్రర్ వర్క్ తో, చాలా బాగుంది. కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కి అయితే ఆసమ్ అండి. మనకి దామన్ లో కూడా ప్రింట్ వచ్చేసింది.
ఇంకా ఇదే మీకు దొరుకుతుంది ఎక్సెల్ సైజ్లో, ఫోర్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో. ఇంకా రేట్ ఉంది one ninety rupees, company price ఉంది four ninety nine rupees, tagging price ఉంది ఫోర్ నైన్టీ నైన్ రూపీస్. నువ్వు ఈజీగా ఫైవ్ హండ్రెడ్ వరకే సేల్ చేసుకోవచ్చు, ఎందుకంటే డిజైనర్ పీస్ ఉంది, బ్రాండెడ్ ఐటమ్ ఉన్నాయి, ఇంకా రేట్ కూడా reasonable, only one ninety rupees.
Okay okay
Next item peacock డిజైన్లో కలంకారీ మోడల్లో చాలా వెరైటీగా ఐటమ్ ఉన్నాయి. ఇది కూడా ఇది కూడా త్రీ ఫోర్ స్లీవ్స్లో, స్లీవ్స్కి కూడా వర్క్ ఉంది, నీట్ వర్క్ ఉన్నాయి చాలా మంచిగా. ఇది మీకు ఎక్సెల్ సైజ్లో దొరుకుతుంది. ఇంకా దాంట్లో ఫోర్ కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంది, చాలా మంచి కలర్స్ ఉంది, ఎక్సెల్ సైజ్లో ఉన్నాయి, ఈజీగా సేల్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇంకా నీకు చాలా వెరైటీగా వెరైటీగా ఐటమ్ ఉంది. టోటల్ వీడియో నిదానంగా చూసుకోండి. వన్ నైన్టీ రూపీస్ ఓన్లీ, నూట తొంభై రూపాయలు. షాప్ ఎంహెచ్ ఫ్యాషన్లో అయితే వీడియో ఉంది, ఎంహెచ్ ఫ్యాషన్ పటేల్ మార్కెట్లో ఉన్నాయి. ఖచ్చితంగా షాప్కి విజిట్ చేయండి, వెరైటీ వెరైటీ ఐటమ్ దొరుకుతుంది రీజనబుల్ రేట్లో, ఓన్లీ వన్ నైన్టీ రూపీస్. ఇది కూడా హెవీ రియాన్లో చాలా వెరైటీ ఐటమ్ ఉన్నాయి. పార్టీ వేర్లో కూడా యూస్ చేసుకోవచ్చు, ఇంకా క్యాజువల్ కూడా యూస్ చేసుకోవచ్చు. స్లీవ్స్కి కూడా వెరైటీగా ఉంది చూసుకోండి, స్లీవ్స్ కూడా వెరైటీ ఉంది. ప్లెయిన్ మీద ఇదే వర్క్ వచ్చిన, గల్ల మీద నెక్ మీద మొత్తం ఫ్యాన్సీ వర్క్ ఉంది. ఇదే మీకు ఒకటే కలర్ లో M L X L double X L నాలుగు సైజెస్ వస్తుంది, వన్ నైన్టీ నైన్ రూపీస్. దాంట్లో మీకు వేరే వేరే కలర్స్ కూడా దొరుకుతుంది. ఇదే ఒక కలర్ అయింది, ఇది ఒకటే కలర్ అయింది, నూట తొంభై తొమ్మిది రూపాయలు, only one ninety nine rupees. One ninety nine రూపీస్లో వెరైటీ ఐటమ్ ఉన్నాయి, కలర్స్ కూడా సూపర్ సూపర్ కలర్స్ ఉన్నాయి. ఇంకా సైజెస్ ఉంది, ఒకటే బండలో మీకు నాలుగు సైజెస్ వస్తుంది, M L X L double X L four colours set వస్తుంది, only one ninety nine rupees. Next item ఇంకా సూపర్ ఐటమ్, హెవీ రియాన్ మీద, ఫోర్టీన్ కేజీ రియాన్ మీద చాలా నీట్, ఇంకా చాలా ఫ్యాన్సీ వర్క్ ఉంది.
Wow, ఇదంతా వర్క్ వచ్చేసిందండి, sequence work with thread work, చాలా బాగుందండి. అండ్ నెక్ కూడా చూడండి, వీనెక్ టైప్ లో ప్యాటర్న్ అయితే చాలా బాగుంది.
కింద వర్క్ లో కూడా సూపర్ డూపర్ ఉంది, డిజైనర్ పీస్ ఉంది, వర్క్ లో సూపర్ మతలబ్ సూపర్ ఉంది. ఇంకా చిన్న ఫంక్షన్స్ లో కూడా వేర్ చేసుకోవచ్చు. ఫోర్ పీసెస్ సెట్ వస్తుంది మీకు, ఎక్సెల్ డబల్ ఎక్సెల్ సైజెస్ దొరుకుతాయి దానిలో. ఇంకా ప్రైస్ కూడా చాలా రీజనబుల్, హెవీ రియాన్ ఉంది.
ఓకే,
దాని తర్వాత కూడా ప్రైస్ ఉంది ఓన్లీ టూ వన్ జీరో, రెండు వందల పది రూపాయలు, టూ వన్ జీరో, రెండు వందల పది రూపాయల్లో super duper item, four colour matching లో super item. Vertical sorry rayon cloth మీద digital print, total digital print లో ఉన్నాయి.
అండ్ పైపింగ్ టైప్ ఒక డిజైన్ అయితే వచ్చింది ఇలా స్టిచ్ చేసి, చాలా బాగుంది. కంప్లీట్ టాప్ మొత్తం కూడా వచ్చేస్తుందండి డిజైన్.
ఇదే బెంటెక్స్ డిజైన్ మేడం, ఇదే బెంటెక్స్ డిజైన్, ఇదే బెంటెక్స్ స్టైల్లో ఉన్నాయి, చాలా వెరైటీ ఐటమ్.
బెంటెక్స్. ఆహా
ఇంకా సైజ్ ఉంది, ఇది only double X L, only double X L available ఉంది.
ఆహా ఓకే,
ఇది కలర్స్ వేరే వేరే వస్తుంది నీకు, ఫోర్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, చాలా మంచి కలర్స్.
చాలా బాగున్నాయండి.
ఇదే మీకు సేమ్ ఐటమ్ కావాలంటే స్క్రీన్ షాట్ కూడా తీసుకో పంపేసే మేడం, అదే కూడా online పంపేసా. Minimum purchase five thousand rupees. షాప్కి విజిట్ చేసి తీసుకున్నా అంటే సూపర్ రకాలు, ఒకటి ఒకటి ఐటెంలో నీకు యాభై యాభై డిజైన్స్ దొరుకుతుంది. కంప్లీట్ గా two thousand three thousand varieties దొరుకుతుంది. Only two thirty rupees heavy rayon మీద బెంటెక్స్ ఐటమ్.
ఓకే,
నెక్స్ట్ ఐటమ్ ఇంకా వెరైటీగా ఐటమ్ ఉన్నాయి, హెవీ రియాన్ మీద చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి. ఇదే వీ నెక్.
వీ నెక్ లో మనకు ఒక ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వచ్చేసిందండి విత్ సీక్వెన్స్ తో. చాలా క్లాసిక్ లుక్ అయితే ఉందండి. Black colour, wow.
ఇప్పుడు వీ నెక్ చాలా డిమాండింగ్ లో ఉంది. ఇంకా మీకు ఈ రోజు టోటల్ దసరా ఐటమ్ చూపిస్తున్నా. వీ నెక్ లో ఇది చాలా variety item, four colours, colours కూడా చాలా మంచి colours, super duper colours, four number one colours. Price చాలా reasonable, only two thirty rupees.
కేవలం two thirty rupees.
Yes madam, only two thirty rupees లో అంత డిజైనర్ పీస్ ఉంది. ఈజీగా నువ్వు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వరకే సేల్ చేసుకోవచ్చు. Two thirty rupees easy. Heavy rayon, double X L, triple X L రెండు సైజెస్ దొరుకుతుంది నీకు దానిలో.
ట్రిపుల్ ఎక్స్ఎల్ కూడా ఉంటుంది.
ట్రిపుల్ ఎక్స్ఎల్ కూడా ఉంది మేడం, ప్లస్ సైజెస్ కూడా ఉంది. స్లీవ్స్ కి కూడా చాలా మంచి వర్క్ ఉంది, నెక్ కి కూడా చాలా వెరైటీగా వర్క్ ఉంది. కలర్స్ అంటే చాలా వెరైటీ వెరైటీ కలర్స్ ఉంది. నాలుగు కలర్స్ కూడా ఈజీగా పోవచ్చు నీకు.
ఓకే,
ఇది ఆర్టికల్ చాలా మంచి ఆర్టికల్ ఉంది. ఓన్లీ ప్రైస్ కూడా టూ థర్టీ రూపీస్ ఉంది. ఇంకా ఎంహెచ్ ఫ్యాషన్ లో దసరా స్పెషల్ గిఫ్ట్స్ కూడా ఉంది. నువ్వు షాప్ కి రావాలి, షాప్ కి వచ్చి తీసుకో మీకు మంచి మంచి గిఫ్ట్స్ కూడా ఉంది, సర్ప్రైజ్ గిఫ్ట్స్ కూడా ఉంది. ఇంకా వెరైటీస్ కూడా చాలా రీజనబుల్ రీజనబుల్ రేట్ లో దొరుకుతుంది. ఇది కొత్త షాప్ ఉంది, నువ్వు ఖచ్చితంగా సపోర్ట్ చేసి చేయాలి. సపోర్ట్ చేసిన అంటే వెరైటీ వెరైటీ ఐటమ్ నీకు రెగ్యులర్ కొత్త కొత్త వెరైటీస్ కూడా ఇస్తా. ఇంకా డైలీ అప్డేట్ కూడా ఇక్కడ నుంచి మీకు దొరుకుతుంది. ఇదే ప్రైస్ ఉంది only two thirty rupees. Size చూసుకోండి, ఎంత సూపర్ సైజ్ ఉంది.
ఎంత పెద్దగా ఉంది చూడండి. అసలు మాక్సిమం దొరకదు త్రీ ఎక్స్ఎల్ లో ఇంత మంచి మోడల్ అనేది.
ఓన్లీ టూ థర్టీ రూపీస్, రెండు వందల ముప్పై రూపాయలు.
ఓకే
నెక్స్ట్ వెరైటీ ఇదే కూడా హెవీ రియాన్ మీద ఉంది.
ఓకే
క్వాలిటీ క్వాలిటీ మాత్రం ఏం కాంప్రమైజ్ లేదు, కలర్స్ మాత్రం ఏం కాంప్రమైజ్ లేదు. ఎంహెచ్ ఫ్యాషన్ అంటే చాలా మంచి ఇంకా బ్రాండెడ్ ఐటమ్ అమ్ముతున్నా ఓన్లీ. ఎందుకంటే మీ దగ్గర కూడా మంచి ఐటమ్ పోయిందంటే, మంచి ఐటమ్ ఉందంటే తొందరగా కస్టమర్ తీసుకుంటా. ఇంకా బ్రాండెడ్ ఐటమ్ ఉందంటే అదే స్పెషాలిటీ ఉంటే, స్పెషాలిటీ ఏముంటే ఒకటే పీస్ కూడా మిగిలవచ్చు మీ దగ్గరే, ఈజీగా సేల్ చేసుకోవచ్చు. దానిలో సైజెస్ ఉంది ఎక్సెల్, డబల్ ఎక్సెల్. స్లీవ్స్ కి కూడా మంచి వర్క్ ఉన్నాయి. గల్లా నెక్ మీద కూడా చాలా వెరైటీ వర్క్ ఉంది, కలంకారీ వర్క్.
okay అండ్ క్వాలిటీ మాత్రం సూపర్ ఉందండి, చాలా బాగుంది క్వాలిటీ.
క్వాలిటీది గ్యారంటీ ఉంది మేడం. ఎందుకంటే మా దగ్గర నుంచి పది దినాలు అయింది ఇది షాప్. కస్టమర్స్ రిపీట్ అవుతున్నా, కస్టమర్స్ రిపీట్ అవుతున్నా, ఇంకా వాళ్ళు కూడా ఇదే చెప్పిపోతున్నా, క్వాలిటీ బెస్ట్ క్వాలిటీ ఉంది. మార్కెట్లో అలా ఇలాంటి క్వాలిటీస్ లేదు, అలాంటి క్వాలిటీస్ ఉంది. ఇంకా రేట్తో సూపర్ డూపర్ రేట్ ఉంది, మార్కెట్ నుంచి తక్కువ రేట్ ఉంది. కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ ఉంది, సూపర్ కలర్స్, ఫోర్ కూడా super duper colours. Price only two forty five rupees, రెండు వందల నలభై ఐదు రూపాయలు. ఎక్కడ నువ్వు వచ్చి నీ పసంద్ నుంచి నీ చాయిస్ నుంచి ఏదైనా బండల్ తీసుకో. అన్ని బండల్స్ పైన రేట్ ఉంటే ఏం పొరపాటు ఉండదు, ఏముండదు. నువ్వు నీకు ఏం నచ్చినా అదే ఐటమ్ తీసుకోవచ్చు. Only two forty five rupees ఇదే item.
Okay
Next item umbrella cut లో సూపర్ వెరైటీ ఉంది. ఇదే చాలా రీజనబుల్ రేట్ లో. సైజెస్ ఉంది దానిలో ఎక్సెల్, డబల్ ఎక్సెల్ రెండు సైజెస్ ఉంది. ఇది డబల్ ఎక్సెల్ సైజ్ కూడా ఇంత ఇంత మంచిది చూసుకోండి.
ఓకే, చాలా పెద్దగా వచ్చింది. డబుల్ ఎక్స్ఎల్ కూడా చూడడానికి త్రిబుల్ ఎక్స్ఎల్ సైజ్ లాగా కనిపిస్తుందండి.
సైజెస్ పర్ఫెక్ట్ గా ఉంది, క్వాలిటీ మంచిగా ఉంది, కలర్స్ వెరైటీగా ఉంది, మంచి మంచి కొత్త కొత్త కలర్స్ ఉంది. డిజైన్స్ కూడా చాలా డిజైన్స్ ఉంది. మేము కొన్ని డిజైన్స్ చూపిస్తున్నాను నీకు దానిలో. నూట తొంభై రూపాయలు only, one ninety rupees, one ninety rupees. Colours కూడా సూపర్ సూపర్. ఇదే డిజైన్స్ చూసుకో అంబ్రెల్లాలో చాలా మంచి మంచి కలర్స్, చాలా మంచి మంచి design.
ఓకే,
Only one ninety rupees.
రియాన్లో ఇంకొకటి ఎంబ్రెలా కట్లో ఫ్రాక్ మోడల్, చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. డిజైన్ క్వాలిటీ మతలబ్ సూపర్ డూపర్ ఉంది. స్లీవ్స్ కూడా మంచిగా స్లీవ్స్ ఉంది. కట్టిన తర్వాత ఇట్లా లుక్ వస్తుంది అండి.
ఓకే, ఫ్రాక్ టైప్ మోడల్ అండి, రేయన్ ఫ్యాబ్రిక్ లో.
చాలా మంచి లుక్ వస్తుంది, ఫ్రాక్ టైప్ మోడల్. ఇది ఫోర్ ఫోర్ కలర్స్ కూడా చాలా మంచి ఉంది.
ఓకే,
మాది ఫోకస్ స్పెషాలిటీ కలర్స్ మీద ఉంది, క్వాలిటీ మీద ఉంది. ఎందుకంటే ఒకటి రెండు పీస్ కూడా మీ దగ్గర మిగిలింటే మీ ప్రాఫిట్ అక్కడనే ఆగిపోతుంది. అదే స్పెషాలిటీ ఉంది. మంచి కలర్స్ తయారు చేయాలి, రీజనబుల్ రేట్లు ఇవ్వాలి, క్వాలిటీ కూడా మంచి ఉండాలి. మీ దగ్గర కూడా కస్టమర్ తీసుకున్న తర్వాత వాళ్ళకు ఏం లాస్ ఉండదు. ఎందుకంటే అలాంటి కలర్స్ అలాంటి డిజైన్స్ మేము తయారు చేస్తున్నాం. ఓన్లీ టూ ట్వంటీ రూపీస్, రెండు వందల ఇరవై రూపాయలు, రెండు వందల ఇరవై రూపాయలు చూసుకోండి.
ఫ్రాక్ గేరా అనేది చాలా బాగా వచ్చిందండి.
ఇది పెద్ద గీరా ఉంది, Heavy రియాన్లో ఉన్నాయి.
And size double X L size.
ఇంకా ఇదే సైజ్ ఉన్నాయి, ఎక్సెల్ సైజ్ కూడా ఇంత పెద్ద ఉంది చూసుకోండి. పర్ఫెక్ట్ సైజెస్ ఉంది, ఎక్సెల్ ఎక్సెల్ ఎక్సెల్
X L ఇది, బట్ నేను సైజ్ చూసి డబుల్ ఎక్స్ఎల్ అనుకున్నా.
సైజెస్ పర్ఫెక్ట్ గా కంపెనీ సైజెస్ ఉంది. అట్లా అట్లే ఫోర్ పార్ట్ సైజెస్ అలాంటి సైజెస్ లేదు. కలర్స్ కూడా చూసుకోండి ఎంత మంచి ఉంది, వెరైటీ కలర్స్ ఉన్నాయి, సూపర్ కలర్స్.
కలర్స్ ఓకే
అన్ని ఐటమ్స్ లో కలర్స్ మాత్రం సూపర్ డూపర్ ఉంది, సెలెక్టెడ్ కలర్స్ ఉంది.
బాగున్నాయండి.
ఏదైనా పెట్టేసినా ఏదైనా సేల్ చేయాలి అట్లా లేదు, కస్టమర్ రిపీట్ అయ్యాలి. ఒకసారి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా మళ్ళీ రావాలి. Only two forty five rupees, రెండు వందల నలభై ఐదు రూపాయలు. ఇదే కూడా టూ ఫార్టీ ఫైవ్ రూపీస్ లోనే. డిజైన్ చూసుకో ఎంత మంచిగా ఉన్నాయి. గేరా కూడా చూసుకోండి ఎంత పెద్ద ఉంది.
Okay,
Four colours, only two forty five rupees, రెండు వందల నలభై ఐదు రూపాయలు. ఇదే రియాన్ మీద పెద్ద గేరాలో ఇదే కూడా చాలా మంచి గేరా ఉన్నాయి. ఇదే కాంబో మ్యాచింగ్ లో, కాంబో అంటే ఒకటే కలర్ లో ఫోర్ సైజెస్ వేరే వేరే వస్తుంది. ఒకటే కలర్ ఉంటే ఒకటే డిజైన్ ఉంటే, కాంబో అంటే ఒకటే డిజైన్ ఒకటే డిజైన్ లో సైజెస్ వేరే వేరే, M L X L double X L నాలుగు సైజెస్ వస్తుంది.
okay
ఒకటే కలర్ ఒకటే డిజైన్ ఉంటే ఎక్కడ ఉంది చూసుకో ఒకసారి, మీకు అర్థమైతే దానికోసం చూపిస్తున్నా.
ఓకే
ఇది టూ ఫిఫ్టీ రూపీస్, రెండు వందల యాభై రూపాయలు కాంబో. ఒకటే డిజైన్ తీసుకున్నంటే మీకు నాలుగు సైజెస్ దొరుకుతుంది. నువ్వు నాలుగు వేరే వేరే కస్టమర్కు ఈజీగా అమ్మచ్చుకో. ఫైవ్ హండ్రెడ్ వరకే ఈజీగా సేల్ అవుతుంది. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్, రెండు వందల యాభై రూపాయలు.
ఓకే
ఈ మోడల్లో కూడా చాలా డిజైన్స్ ఉంది. అంటే షాప్ కి విజిట్ చేసినంటే మీకు అన్ని దొరుకుతుంది. ఇప్పుడు వీడియోలో మేము మాకు ఏమేమి చేతికి వచ్చినా అది చూపిస్తున్నా, నువ్వు కూడా దానిలో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. లేకుంటే షాప్కి విజిట్ చేసిన అంటే ఇంకా మంచి. ఇది కూడా టూ ఫిఫ్టీ రూపీస్, రెండు వందల యాభై రూపాయలు. కలర్ చాలా మంచి మంచి ఉంది, super duper colours.
okay
Only X L size two fifty rupees, రెండు వందల యాభై రూపాయలు. రియాన్లో ఫాయిల్ ప్రింట్ విత్ పెద్ద ఘేరా, చాలా పెద్ద ఘేరా ఉన్నాయి. ఇంకా సైజ్ కూడా పెద్ద పెద్ద సైజ్ ఉన్నాయి.
ఓకే
షాప్కి వచ్చినా అంటే నేను నీది బిల్ మినిమం యాభై వేలు లక్ష రూపాయలు ఈజీగా అయిపోతుంది. ఎందుకంటే ఎన్ని వెరైటీస్ ఉంది, అన్ని సెలెక్టెడ్ ఐటమ్స్ ఉంది. ప్రతి ఐటమ్ నీకు నచ్చాలి. అలాంటి వెరైటీస్ ఇక్కడ దొరుకుతుంది ఎంహెచ్ ఫ్యాషన్లో. ఎంహెచ్ ఫ్యాషన్ హైదరాబాద్ హైదరాబాద్లో లొకేట్ ఉంది, నియర్ చార్మినార్. చార్మినార్ దగ్గర అయితే షాప్. రీజనబుల్ రేట్లో చాలా మంచి మంచి వెరైటీస్ ఉంది. చూసుకో ఎంత మంచిగా లుక్ వస్తున్నా కట్టిన తర్వాత. ఓన్లీ టూ సిక్స్టీ రూపీస్, రెండు వందల అరవై రూపాయలు.
okay.
Two sixty రూపీస్లో ఉంది, సూపర్ ఐటమ్ ఉంది. టూ సిక్స్టీ రూపీస్లో రెండు వందల అరవై రూపాయలు. సైజ్ చూసుకోండి ఎంత పెద్ద సైజ్.
ఇది మంచి గేరా అయితే వచ్చిందండి. గేరా కూడా చాలా పెద్దగా వచ్చేసింది.
Only double X L size madam ఇది.
Size ఓహో.
టూ సిక్స్టీ రూపీస్, రెండు వందల అరవై రూపాయలు. పెద్ద గేరా ఉంది. మళ్ళీ ఇక్కడ నుంచి ఒకటి డిఫరెంట్ గా ప్యాచ్ ఉంది చూసుకో. ఇక్కడ నుంచి ఒకటి ప్యాచ్ ఉన్నాయి. వెరైటీ కనపడుతున్నా, చాలా వెరైటీ ఉంది.
ఓకే, కింద ఫ్రిల్స్ వచ్చేసిందండి, ఒక ప్యాచ్ వచ్చేసి.
ఫ్రిల్స్ కూడా చాలా మంచిగా ఉంది. కలర్స్ చూసుకో ఎంత మంచి ఉంది. ఫోర్ కలర్స్ కూడా ఈజీగా సేల్ చేయాలి. ఓన్లీ టూ సిక్స్టీ రూపీస్, రెండు వందల అరవై రూపాయలు. ఇదే రెండు వందల అరవై రూపాయలు ఇంకొకటి డిజైన్ కలంకారీలో. కలర్ కూడా వేరే వేరే ఉంది, డిజైన్ కూడా మంచిగా ఉంది, లేసెస్ కూడా చాలా మంచిగా ఉంది చూసుకో. దానిపైన మొత్తం పైన నుంచి కింద వరకు లేస్ ఉంది, కలంకారీ మోడల్ ఉన్నాయి. మళ్ళీ తర్వాత కలర్స్ కూడా సూపర్ కలర్స్ ఉంది. ఇది ప్యూర్ రియాన్ మీద ఉంది. Four different different colours, only two sixty rupees, రెండు వందల అరవై రూపాయలు. నీకు different different designs, different different models, different different style ఎక్కడ దొరుకుతుంది ఎంహెచ్ ఫ్యాషన్ లో. ఇప్పుడు మీకు కలంకారీ చూపించిన, దానిపైన మీకు ప్లెయిన్ చూపించిన, ఇప్పుడు ఇది అద్దాల వర్క్ లో. అద్దాల వర్క్ లో కూడా నీట్ వర్క్ ఉంది, విత్ ఫినిషింగ్ కూడా చాలా నీట్ గా ఉంది.
ప్రింట్ అంతా కూడా మనకి ఇక్క స్టైల్లో డిజైన్ అయితే వచ్చిందండి. ఇందులో మనకి ఇంకా డిజైన్స్ కూడా ఉంటాయి.
డిజైన్స్ యాభై యాభై డిజైన్స్ ఉంది అక్క. ఒకటి ఒకటి డిజైన్ లో యాభై యాభై డిజైన్స్ ఉంది ఒకటి మోడల్లో. అంటే షాప్ కి విజిట్ చేసిన అంటే కస్టమర్ చాలా మంచి ఉంటే, ఇంకా దసరా కూడా మీకు చాలా మంచి మీరు లాభం అవుతుంది ఈ దసరాలో.
ఓకే.
ఎందుకంటే ఇది ఎంహెచ్ ఫ్యాషన్ స్టార్ట్ అయిపోయిన ఇక్కడ హైదరాబాద్ పటేల్ మార్కెట్ లో ఎక్కడ వచ్చి సరుకు తీసుకుంటే మీకు డబల్ డబల్ లాభం దొరుకుతుంది. ఒకటే నెలలో నువ్వు లక్ లక్పతి అయిపోతుంది. ఓన్లీ టూ సెవెంటీ రూపీస్, రెండు వందల డెబ్బై రూపాయలు.
ఓహో. ఓకే,
kurtis లో లాస్ట్ ఐటమ్ వటికన్ లో, ఇది వటికన్ క్లాత్ ఉంది. ఇప్పుడు చాలా
వాటికన్ ఫ్యాబ్రిక్ ఫుల్ ఇప్పుడు ట్రెండింగ్ లో ఉందండి. ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్ వచ్చేస్తుంది, అంతా కూడా రియల్ మిర్రర్ వర్క్ అయితే వచ్చేసింది చూడండి. ఇలా షోల్డర్స్ కూడా వచ్చేసింది అండ్ హ్యాండ్స్ వచ్చేసి puff hands.
షోల్డర్స్ కూడా వెరైటీగా చిన్న పర్ఫెన్స్.
Okay, and మంచి ఫ్రాక్ టైప్ మోడల్ చాలా బాగుందండి. ఈజీగా మరి five to six hundred sale చేయొచ్చు.
బట్ట ఎట్లా ఉంది మేడం? కొంచెం నువ్వు కూడా చెప్పే.
చాలా బాగుంది సార్. నేను అసలు ఫస్ట్ ఇక్కడ పెట్టగానే చూసాను. అండ్ కింద వచ్చేసి మనకి ఈ విధంగా ఒక ప్రింట్స్ లాగా వచ్చేసింది.
ఫ్రిల్ ఫ్రిల్స్ కూడా ఉంది. ఇక మీకు దొరుకుతుంది దానిలో four colours, different different colours దొరుకుతుంది. సైజెస్ దొరుకుతుంది దానిలో ఎక్సెల్, డబల్ ఎక్సెల్ రెండు సైజెస్ దొరుకుతుంది. Price only three hundred rupees, మూడు వందల రూపాయల్లో ఎంత వెరైటీగా ఐటమ్ ఉంది. పఫ్ హ్యాండ్స్ కూడా ఉంది, మళ్ళీ షోల్డర్స్ కి కూడా చాలా మంచి నీట్ వర్క్ ఉంది. నెక్ మీద కూడా వెరైటీగా వర్క్ ఉంది. Only three hundred rupees.
Okay.
Three piece లో ఇప్పుడు స్టార్టింగ్ వెరైటీ ఇదే. మేము చాలా ఆఫర్లో ఇస్తున్నాం మీకు. చాలా మంచి అంటే చాలా మంచి ఆఫర్లో ఇస్తున్నా. Market price six hundred rupees, five fifty rupees అలాంటి రేట్లు ఉన్నాయి ఇది. అంటే ఎంహెచ్ ఫ్యాషన్ లో ఇదే దసరా ఆఫర్లో చాలా రీజనబుల్ కాస్ట్ లో, చాలా రీజనబుల్ అంటే చాలా రీజనబుల్ కాస్ట్ లో ఇదే టాప్ ఉన్నాయి. దానిలో ఎంత మంచిగా పాయింట్ ఉన్నాయి,
ఓకే,
పాయింట్ కి కూడా వర్క్ ఉన్నాయి బార్డర్ కి. ఇదే దుపట్టా ఉంది, చున్నీ
దుపట్టా రేయన్ ఫ్యాబ్రిక్ అండి. దుపట్టా వచ్చేసి కాటన్ లో వచ్చేస్తుంది, complete Printed.
pure cotton, pure cotton dupatta, pure cotton.
ఎంత సార్ కాస్ట్ ఇది?
ఇదే ఇదే market price five fifty six hundred rupees ఉంది మేడం. మీకు దాంట్లో సైజెస్ దొరుకుతుంది ఎక్సెల్, డబల్ ఎక్సెల్, ఒక బండల్ ఎక్సెల్, ఒక బండల్ డబల్ ఎక్సెల్. మీకు ఎన్ని సరుకు కావాలి అన్ని సరుకు దొరుకుతుంది. బల్క్ క్వాంటిటీలో స్టాక్ అవైలబుల్ ఉంది. Only two ninety nine rupees, two ninety nine rupees లో లక్నవీ వర్క్ లో super readymade item, complete stitching item.
కేవలం two ninety nine.
మీకు స్టిచింగ్ ప్రైస్ లో మొత్తం బట్ట దొరుకుతున్నా, క్లాత్ దొరుకుతున్నా, total XL double XL size లో only two ninety nine rupees.
Okay,
Co-ord set లో ఒకటి డిఫరెంట్ ఐటమ్, చాలా మంచి ఐటమ్ ఉన్నాయి.
Variety item.
card Set లో ఇది వర్క్ అండి. చూస్తే ప్రింట్ అనుకున్నా, బట్ ఇదంతా వర్క్ వచ్చేసింది. పైన స్టోన్ వర్క్ కూడా ఉందండి.
చైనీస్ కాలర్ కూడా ఉంది. ఇంకా వర్టికన్ క్లాత్ మీద ఉంది.
ఓకే.
వర్టికన్ క్లాత్ ఇప్పుడు చాలా ట్రెండింగ్ లోనే, చాలా నీట్, ఇంకా చాలా ఫ్యాన్సీ ఉంది. ఫిట్టింగ్ కూడా చాలా వెరైటీగా ఉంది. ఇది డబల్ ఎక్స్ఎల్ సైజ్ అంటే పర్ఫెక్ట్ డబల్ ఎక్స్ఎల్ సైజ్ ఉంది. దానిలో మీకు ఒకటే సైజ్ లో ఒకటే కలర్ లో ఫోర్ ఫోర్ పీస్ దొరుకుతుంది. Combo matching M L X L double X L four piece set వస్తుంది. ఇప్పుడు మీకు చాయిస్ ఉంటాయంటే కలర్స్ చాయిస్ ఉంటాయి. నువ్వు ఏ ఎన్ని కలర్స్ నచ్చినా అన్ని కలర్స్ తీసుకోండి. ఇది ఒకటే కలర్, ఇది ఒకటే కలర్, ఇది ఒకటే కలర్, ఇది ఒకటే కలర్. మీకు ఏ నచ్చినా ఆ కలర్స్ తీసుకో. రెండు కలర్స్ నచ్చినా రెండు కలర్స్ తీసుకో. నాలుగు కలర్స్ మొత్తం నచ్చినా నాలుగు కలర్స్ తీసుకో. రేట్ కూడా రీజనబుల్, చాలా రీజనబుల్. ఎంత variety item only three seventy five rupees.
కేవలం three seventy five.
Three seventy five rupees లో ఇంత ఫ్యాన్సీ ఐటమ్, ఇంత మంచి ఐటమ్, కలర్స్ కూడా variety colours, three seventy five rupees only. ఇదే వర్టికల్ లో త్రీ పీస్ ఐటమ్. ఇది చాలా ట్రెండింగ్ లో ఉంది ఇప్పుడు, చాలా ఎక్కువ ట్రెండింగ్ లో ఉంది ఇది ఐటమ్. అంటే టై వర్క్ ఉంది ఇది ఐటమ్ కి.
ఓకే, ఇదంతా కూడా ఒక ink print ink print type అయితే ప్రింట్ అయితే రావడం జరిగిందండి. బాందిని డిజైన్ లో మనకి బాటమ్ అయితే వచ్చేసింది. ఫ్రీ సైజ్ ఉంటుంది. అండ్ దుపట్టా
దుపట్టా మొత్తం fancy cloth the.
Okay, two colour shades లో మనకి షిబోరి టైప్ డిజైన్ వచ్చింది. చాలా బాగుందండి, చాలా క్లాస్ గా కనిపిస్తుంది కూడా.
ఇదే మీకు టోటల్ కాంబో ప్యాకింగ్ లో దొరుకుతుంది. కాంబో అంటే మీకు అర్థమైంది కదా, కరెక్ట్.
డిఫరెంట్ సైజెస్, ఒకటే కలర్, ఒకే డిజైన్.
డిజైన్స్ అంటే దానిలో minimum minimum two hundred designs available ఉంది. ఇప్పుడు అన్ని మీకు చూపించాలి అంటే చాలా కష్టం ఉంది. ఇది total vertical the designs, three ninety rupees item the designs. నువ్వు షాప్కి వచ్చిన అంటే ఇది అన్ని సెలెక్షన్ చేసుకో. మీకు ఏం నచ్చున్నా, ఏ డిజైన్ నచ్చున్నా, ఏ కలర్ నచ్చున్నా అదే తీసుకో. Only three ninety rupees. చాలా ఎక్కువ డిజైన్స్ ఉన్నాయి, చాలా వెరైటీ వెరైటీ డిజైన్స్ ఉంది. ఇంకా దాంట్లో కూడా మీకు వెరైటీ వెరైటీ ఇంకా చూపిస్తా. ఇది ఓన్లీ త్రీ నైన్టీ రూపీస్ లో super duper design, minimum two hundred designs ఇది ఒకటే ఐటమ్ లో ఉంది అవైలబుల్. ఇది వర్టికల్ మీద ఫాయిల్ ప్రింట్, చాలా వెరైటీ ఐటమ్. ఇది కూడా సూపర్ ప్రింట్, డిజిటల్ ప్రింట్.
Print మాత్రం అవసరం అండి, చాలా బాగుంది ప్రింట్. వాటికన్ ఫ్యాబ్రిక్, రఫ్ గా కూడా యూజ్ చేయొచ్చు అండి. కలర్ షేడ్ అవ్వదు, సింక్ అవ్వదు, చాలా క్లాస్ గా ఉంటుంది.
దానిపైన ఇది పాయింట్, పాయింట్ కూడా vertical point, super point ఉంది.
okay,
డైలీ వేర్ కోసంతో సూపర్ ఐటమ్ ఇది. ఇంకా సెమీ పార్టీ వేర్ ఐటమ్ కూడా అనుకోవచ్చు. ఇదే దుపట్టా,
షిబోరిలో మనకి దుపట్టా వచ్చేస్తుంది. ఓకే
ఇదే సేమ్ కాంబో ప్యాకింగ్ లో వస్తుంది, ఫోర్ కాంబోలో four forty rupees price.
ఓకే okay
ఇంకా దాంట్లో కూడా మీకు minimum minimum hundred designs available ఉంది. ఫోర్ ఫార్టీ రూపీస్ లో కూడా హండ్రెడ్ డిజైన్స్ అవైలబుల్ ఉంది. షాప్ కి విజిట్ చేసి తీసుకోండి, లేకుంటే online కూడా ఫెసిలిటీ ఉంది. వీడియో కాలింగ్ కోసం నువ్వు నీ అపాయింట్మెంట్ కూడా తీసుకోవచ్చు. ఒక గంట రెండు గంటల ముందు ఫోన్ చేయి మాకు, మేము ఎవరు బాబు ఎవరి స్టాఫ్ మాది ఫ్రీగా ఉంది, మీకు టైం ఇచ్చేస్తా, ఆ టైంలో నువ్వు వీడియో కాల్ కూడా చేసుకోవచ్చు. అంటే షాప్కి వచ్చి విజిట్ చేసి తీసుకోవాలంటే చాలా మంచి, ఎందుకంటే ఎలా బట్ట ఉంది, ఎట్లా ఎట్లాంటి క్వాలిటీ ఉంది మీకు కూడా అర్థమవుతుంది.
ఇది రియాన్ మీద foil print three piece set. ఇది కూడా టోటల్ హ్యాండ్ వర్క్ ఐటమ్. ఇది హ్యాండ్ వర్క్ the designs మీకు అన్ని ప్రతి డిజైన్ లో వేరే వేరే వస్తుంది. ఇదే మీకు ఒకటే చూపించిన మినిమం దాంట్లో కూడా డెబ్బై వంద డిజైన్స్ ఉన్నాయి. ఇదే డిజైన్స్ అన్నికి తేడా వస్తుంది, ప్రింట్ కూడా తేడా వస్తుంది, అన్ని ప్రతి బండల్కి తేడా వస్తుంది. ఇదే సూపర్ డూపర్ ఐటమ్ ఉంది. రియాన్ మీద ఫాయిల్ ప్రింట్ ఉంది, ఫాయిల్ ప్రింట్ మీద మళ్ళీ హ్యాండ్ వర్క్ ఉన్నాయి. ఇదే బాటమ్ వస్తుంది, హెవీ రియాన్ బాటమ్.
కలర్ మాత్రం సూపర్ ఉందండి. అండ్ వర్క్ కూడా దీనిపైన మంచిగా కనిపిస్తుంది. అండ్ దుపట్టా చూడండి,
ఈ దసరా ఖచ్చితంగా ఎంహెచ్ ఫ్యాషన్ కి విజిట్ చేయండి, ఎందుకంటే చాలా వెరైటీ వెరైటీ ఐటమ్ చాలా రీజనబుల్ రేట్స్ లో ఎక్కడ అవైలబుల్ గా ఉంది. రేట్ కూడా four ninety five rupees combo packing లో. దాంట్లో కూడా హండ్రెడ్ ఆఫ్ డిజైన్స్ అవైలబుల్ గా ఉంది. షాప్ కి విజిట్ చేయండి ఎంహెచ్ ఫ్యాషన్ కి. దానిలోనే ఇంకొకటి డిజైన్ శాంపిల్ కోసం చూపిస్తున్నా. ఇలాంటి
ఇది వచ్చేసి మనకి అజ్రక్ ప్రింట్ టైప్ అయితే డిజైన్ కనిపిస్తుందండి. ఇక్కడ మనకి హ్యాండ్ వర్క్, పర్ల్స్ వర్క్ అనేది కనిపిస్తుంది చూడండి. ఈ మధ్య బాగా ఇలాంటి డిజైన్స్ ట్రెండ్ అవుతూ ఉన్నాయి. ఇది కూడా మనకి combo pack, different different sizes and ఒకే డిజైన్ వస్తుంది.
డిజైన్ చాలా భలే డిజైన్స్ ఉన్నాయి, హండ్రెడ్ ఆఫ్ డిజైన్స్ అవైలబుల్ గా ఉంది. Only four ninety five rupees. Same hand work లోనే ఇదే క్లాత్ చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు మీకు ఇప్పుడు వరకే మీకు రియాన్ లో చూపించిన, మళ్ళీ వటికన్ కావాలి వాళ్ళకి వటికన్ కూడా ఉంది సేమ్ ఐటమ్ లో, పల్స్ వర్క్ లో, హ్యాండ్ వర్క్ లో.
వాటికన్ ఫ్యాబ్రిక్ ఇది.
దాంట్లో కూడా వెరైటీ వెరైటీ డిజైన్స్ ఉంది. మినిమం యాభై డెబ్బై డిజైన్స్ దాంట్లో కూడా అవైలబుల్ గా ఉంది. దాంట్లో ప్రింట్ కూడా చేంజ్ అవుతుంది, మళ్ళీ హ్యాండ్ వర్క్ కూడా చేంజ్ అవుతుంది. ఇదే బాటమ్ కూడా వటికన్ బాటమ్, దాంట్లో
మంచి కలర్ఫుల్ గా కనిపిస్తుందండి. దుపట్టా సార్ ఇది
దుపట్టా కూడా digital print, viscose dupatta, zari lines.
zari lines వచ్చేసినాయి అండి, Viscose zari lines అంతా కూడా. ఓకే,
దాంట్లో ఫోర్ పీస్ కాంబో. దాంట్లో కూడా మీకు చాలా డిజైన్స్ దొరుకుతుంది. ఇప్పుడు next item party wear item చూసుకో, దసరా స్పెషల్ ఐటమ్ చూసుకోండి. నెక్స్ట్ ఐటమ్ రోమన్ సిల్క్ లో complete Dasara special item, Bathukamma special item. చాలా డిజైనర్ పీస్ ఉన్నాయి.
అండ్ వర్క్ చూడండి, మీకు జూమ్ లో చూపిస్తాను. ఇదంతా కూడా అవుట్ లైన్ హ్యాండ్ వర్క్, చాలా బాగుందండి వర్క్ అనేది. అండ్ దామన్ లో కూడా మనకి ఈ విధంగా వర్క్ అయితే వచ్చేసింది అంతా.
ఇంకా స్లీవ్స్ కి కూడా మంచిగా నీట్ వర్క్ ఉన్నాయి. ఇది కూడా మొత్తం కాంబో ప్యాకింగ్, కాంబో ప్యాకింగ్. దాని బాటమ్ కూడా రోమన్ బాటమ్ ఉంది.
ఓకే, రోమన్ సిల్క్ ఇప్పుడు బాగా నడుస్తుందండి త్రీ పీస్ సెట్స్ లో.
దుపట్టా కూడా చాలా డిజైనర్ దుపట్టా ఉంది, చాలా వెరైటీ దుపట్టా ఉన్నాయి మేడం.
ఓకే, వన్ సైడ్ అనేది ఇలా బార్డర్ వచ్చేస్తుంది. టాప్ లో మనకి ఏదైతే బాటమ్ దామన్ లో బార్డర్ వచ్చిందో సేమ్ బార్డర్ వస్తుంది దుపట్టా కూడా.
ఫోర్ పీస్ కాంబో ఇది.
Okay,
M L X L double X L వరకు నాలుగు సైజెస్ దొరుకుతాయి దాంట్లో మీకు. కలర్స్ అంటే చాలా మంచి మంచి కలర్స్ ఉంది దాంట్లో. మీకు ఏ కలర్ కావాలి ఆ కలర్ తీసుకోండి, అట్లా ఏం లేదు జబర్దస్తి నాలుగు కలర్స్ మొత్తం తీసుకోవాలి, నాలుగు సెట్ మొత్తం తీసుకోవాలి అట్లా ఏం లేదు. మీకు ఇదే కలర్ నచ్చున్నా ఇదే కలర్ తీసుకో ఒక సెట్, ఇదే కలర్ నచ్చున్నా ఇదే కలర్ తీసుకో ఒకటి సెట్, నాలుగు కూడా నచ్చున్నా మీకు నాలుగు కలర్ కూడా తీసుకోవచ్చు, మీ ఇష్టం. అట్లా ఏం ఫోర్స్ లేదు, మీకు ఏం నచ్చినా అదే తీసుకో. ప్రైస్ కూడా రీజనబుల్ గా ఉంది, ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్, ఎనిమిది వందల యాభై రూపాయలు. చాలా వెరైటీ ఐటమ్ ఉంది, ఖచ్చితంగా ఇదే ఐటమ్ తీసుకోండి. ఇంకొకటి డిజైనర్ పీస్, చాలా variety item, neat item, hand work item, complete hand work item.
సూపర్ వెరైటీ ఉంది ఇది కూడా.
ఓకే, అండ్ దామన్ లో కూడా మనకి ఈ విధంగా వర్క్ వస్తుంది. ఇది ఒక కట్ వర్క్ స్టైల్లో వచ్చేసింది చూడండి.
దామన్లో టోటల్ కాశ్మీరీ వర్క్ ఉంది. కాశ్మీరీ వర్క్ మీద మళ్ళీ గల్లా మీద మొత్తం హ్యాండ్ వర్క్ ఉంది. డిఫరెంట్ స్టైల్ వర్క్ ఉంది. దామన్ ఒకటే స్టైల్, ఇంకా గల్లా నెక్ ఒకటే స్టైల్, ఇంకా దానిలో బాటమ్ కూడా సూపర్ డూపర్ బాటమ్ ఉంది. ప్యూర్ ఒరిజినల్ రియాన్ బాటమ్, అదే రోమన్ బాటమ్ ఉన్నాయి.
ఓకే, ఇవి ఏంటంటే మంచి ఇంగ్లీష్ కలర్ అండి. కలర్ కూడా చాలా బాగుంది.
దుపట్టా చూసుకోండి, ఎంత వెరైటీగా దుపట్టా ఉన్నాయి.
Okay,
Organza dupatta.
Organza dupatta with border అనేది హైలైట్. దుపట్టాకి కచ్ వర్క్ లాగా వచ్చేసిందండి వర్క్ అనేది అంతా.
ప్రైస్ కూడా చాలా reasonable, only eight sixty rupees.
Eight sixty.
Eight sixty rupees only, ఎనిమిది వందల అరవై రూపాయలు. ఇది కూడా మీకు కాంబో ప్యాకింగ్ లో దొరుకుతుంది. ఫోర్ పీస్ కాంబో ప్యాకింగ్. ఇలాంటి కలర్స్ కూడా దొరుకుతుంది, టూ కలర్స్ దాంట్లో.
ఇంగ్లీష్ కలర్స్ అండి, చాలా బాగున్నాయి కలర్ పైన వర్క్ కూడా.
డిజైనర్ పీస్, చాలా సూపర్ వెరైటీ. గల్ల మీద మొత్తం కంప్లీట్ హ్యాండ్ వర్క్ ఉన్నాయి.
ఓకే, అండ్ సైడ్ పాకెట్స్ కూడా వర్క్ వచ్చేసిందండి. ఇక్కడ పాకెట్స్ ఉంటాయి, పాకెట్ కూడా హ్యాండ్ వర్క్ అండ్ నెక్ పైన కూడా బీడ్స్ అండ్ స్టోన్ వర్క్ అనేది వచ్చేసింది. కంప్లీట్ ఒక డిజైనర్ పీస్ అండి.
పాకెట్ కూడా చాలా మంచి పాకెట్ ఉంది, సూపర్ పాకెట్ ఉంది, లేటెస్ట్ ప్యాకెట్ పాకెట్ ఉంది.
ఓకే,
దానిపైన కూడా మొత్తం హ్యాండ్ వర్క్ ఉన్నాయి. ఇది కూడా మీకు కాంబో ప్యాకింగ్ లో దొరుకుతుంది. ఫోర్ పీస్ ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ వస్తుంది. ఇది బాటమ్
సేమ్ కలర్ లో బాటమ్ వచ్చేస్తుంది.
సేమ్ కలర్ లో బాటమ్, ఇంకా డిజైనర్ దుపట్టా, ఆర్గన్జాది డిజిటల్ ప్రింట్ the.
ఓకే, Organza పైన digital print with zari border అనేది వచ్చేసిందండి. ఓకే,
రేట్ కూడా రీజనబుల్ ఉంది, only one zero three zero, one zero three zero. దానిలో మీకు ఇంకొకటి కలర్ కూడా దొరుకుతుంది,
ఓకే, ఇందులో మనకి ఇంకొక కలర్.
మస్టర్డ్ కలర్, చాలా మంచి colour.
ఓకే,
One zero three zero, same rate, same colour, only colour change. ఇదే కూడా వెరైటీ ఐటమ్ ఉంది, దసరా స్పెషల్ ఐటమ్. వటికన్ క్లాత్ మీద డిజైనర్ పీస్ ఉంది, దుపట్టా కూడా డిజైనర్ ఉంది. ఇది complete readymade item, X L, double X L, triple X L వరకు సైజ్ దొరుకుతుంది. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్, ఐదు వందల యాభై రూపాయలు. నెక్స్ట్ ఐటమ్, ఇది కూడా చాలా వెరైటీ ఐటమ్. బట్ట కూడా సూపర్ డూపర్ బట్ట ఉంది, డిజైనర్ పీస్ ఉంది. గల్లా మీద కూడా చాలా వెరైటీ వర్క్ ఉంది, నెక్ మీద. ఇంకా దుపట్టా కూడా organza dupatta, nine twenty five rupees only. Roman silk లో complete hand work item with dobby dupatta, with viscose designer dupatta, చాలా మంచి దుపట్టా ఉంది. డబల్ కలర్ మ్యాచింగ్ లో ఉన్నాయి. హ్యాండ్ వర్క్ వాళ్ళ హ్యాండ్ వర్క్ ఐటమ్ ఉంది. మళ్ళీ బాటమ్ మీద కూడా వెరైటీగా పైపింగ్ ఉంది. Rate only eight forty rupees, ఎనిమిది వందల నలభై రూపాయలు. వటికన్ మీద డిజైనర్ పీస్, చాలా నీట్, చాలా ఫ్యాన్సీ వర్క్ ఉంది. ఇంకా దుపట్టా కూడా సూపర్ దుపట్టా ఉంది. రేట్ కూడా చాలా రీజనబుల్. దాంట్లో మీకు కలర్స్ కూడా దొరుకుతుంది, సైజెస్ కూడా దొరుకుతుంది. సిక్స్ సిక్స్టీ రూపీస్, ఆరు వందల సిక్స్ సిక్స్టీ ఫైవ్ రూపీస్, ఆరు వందల అరవై ఐదు రూపాయలు. విత్ బాటమ్ వర్క్, బాటమ్ కి కూడా చాలా నీట్ పైపింగ్ వర్క్ ఉంది. Only six sixty five rupees, ఆరు వందల అరవై ఐదు రూపాయలు.
ఇంకొకటి డిజైనర్ ఐటమ్ డాబీ బట్ డాబీ బట్ట మీద, డాబీ క్లాత్ మీద హ్యాండ్ వర్క్ ఉంది, కంప్లీట్ హ్యాండ్ వర్క్ ఉంది. విస్కోస్ దుపట్టా ఉంది, జరీ విస్కోస్ the, చాలా నీట్ వర్క్ ఉంది, చాలా సూపర్ డూపర్ ఐటమ్ ఉన్నాయి. ఇంకా దుపట్టాకి విస్కోస్ ఉంది, కంప్లీట్ ఇది జరీ ఉంది, విస్కోస్ జరీ ఉంది.
Okay
రేట్ కూడా రీజనబుల్ ఉంది, నైన్ ట్వంటీ ఫైవ్ రూపీస్, తొమ్మిది వందల ఇరవై ఐదు రూపాయలు. దాని తర్వాత ఇది వర్టికల్లో చాలా నీట్, చాలా ఫ్యాన్సీ ఐటమ్, రీజనబుల్ ప్రైస్ లో ఓన్లీ ఫైవ్ సిక్స్టీ రూపీస్, ఐదు వందల అరవై రూపాయలు. కలర్స్ కూడా దొరుకుతుంది, డిజైన్స్ కూడా దొరుకుతుంది మీకు, సైజెస్ కూడా దొరుకుతుంది దాంట్లో మీకు. ఇది కూడా ఒకటి fancy cloth, pure viscose, pure faux cloth ఉంది. ఫాక్స్ క్లాత్ మీద గల్ల మీద నెక్ మీద చాలా వెరైటీగా వర్క్ ఉన్నాయి. మళ్ళీ దామన్కి కూడా సూపర్ నీట్ వర్క్ ఇచ్చిన complete Dasara Dasara special item.
okay
Bottom కి కూడా నీట్ వర్క్ ఉంది, దాంట్లో బ్యాక్ సైడ్ కూడా వర్క్ ఉంది.
ఓకే
బ్యాక్ సైడ్ కి కూడా బ్యాక్ సైడ్ కి కూడా నెక్ వర్క్ ఉన్నాయి.
back neck కూడా మనకి ఈ విధంగా వర్క్ అయితే వచ్చేస్తుందండి.
ఇది కొంచెం డిఫరెంట్ ఐటమ్, డిజైనర్ పీస్ ఉంది, complete party wear item, eleven fifty rupees, పదకొండు వందల యాభై రూపాయలు, ఓన్లీ లెవెన్ ఫిఫ్టీ రూపీస్. ఇదే చూసుకోండి, చాలా నీట్, చాలా ఫ్యాన్సీ ఐటమ్. దుపట్టా కూడా ఆర్గంజా దుపట్టా, నీట్ లో ఫ్యాన్సీలో డిజైనర్ పీస్ ఉన్నాయి. ఇది కూడా ఖచ్చితంగా నువ్వు ఆర్డర్ చేయండి, ఎందుకంటే రీజనబుల్ కాస్ట్ లో చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. ఎయిట్ ట్వంటీ ఫైవ్ రూపీస్, ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలు. దాని తర్వాత next item, last item, super duper item. ఇది వెరైటీ ఐటమ్ ఉంది, డిజైనర్ పీస్ చూసుకో. ఎలాంటి దామన్లో డిజైనర్ పీస్ ఇచ్చిన గల్ల మీద కంప్లీట్ హ్యాండ్ వర్క్ ఉంది. ఇంకా దుపట్టా కూడా కంప్లీట్ డిజిటల్ ప్రింట్ దుపట్టా ఉంది. ఎనిమిది వందల అరవై రూపాయలు, eight six rupees only. Shop eight ఎనిమిది వందల డెబ్బై రూపాయలు. సో ఇది ఎంహెచ్ ఫ్యాషన్, ఇదే వీడియో ఉంది. నువ్వు షాప్ కి ఖచ్చితంగా విజిట్ చేయండి, ఎందుకంటే చాలా రకాలు ఉంది. ఇది అన్ని రకాలు నీకు చూపించాలి అంటే త్రీ ఫోర్ ఫైవ్ అవర్స్ అయిపోతుంది. సో షాప్ కి విజిట్ చేయండి. డిజైనర్ డిజైనర్ పీసెస్, దసరా స్పెషల్ ధమాకేదార్ ఐటమ్స్ ఇక్కడ అవైలబుల్ గా ఉంది. ఖచ్చితంగా షాప్ కి విజిట్ చేయండి. షాప్ కి విజిట్ చేసిన అంటే నువ్వు యాభై వేలు లక్ష రూపాయల బిల్ ఈజీగా అవుతుంది. నువ్వు online పర్చేస్ చేసిన అంటే ఇదే వెరైటీస్ లో నువ్వు సెలెక్షన్ చేయాలంటే కష్టం అవుతుంది. సో ఖచ్చితంగా షాప్ కి విజిట్ చేయి. షాప్ అడ్రస్ ఈజీగా ఉంది, చార్మినార్ దగ్గరే మా షాప్ ఉంది. హైదరాబాద్ లో లొకేట్ ఉంది మా షాప్, చార్మినార్ దగ్గరే ఉంది. పటేల్ మార్కెట్, ఉర్దూ గల్లీ, ఉర్దూ గల్లీలో దర్గా ఉంది. దర్గా ఆపోజిట్ పెద్ద కాంప్లెక్స్ ఉంది. ఆ కాంప్లెక్స్ లో గ్రౌండ్ ఫ్లోర్ లో గ్రౌండ్ ఫ్లోర్ లో ఎంహెచ్ ఫ్యాషన్.